హలో అండి, welcome to Divya Reviews. ఇక్కడైతే మేమైతే మ్యారేజ్కి అయితే వెళ్తున్నామండి. ఇక అందుకోసం అని చెప్పేసి ఇలా అయితే రెడీ అయ్యాము. ఇక మా పాప బాబుని చూసారా, ఎలా అయితే రెడీ చేశానన్నమాట. ఇక మేము మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మా ఊర్లో సాగర్లో అనమాట. అండ్ శ్రీ సీతారామాలయంలో పెళ్ళి అయితే జరుగుతుందండి. ఇక పెళ్ళి వచ్చేసి ఇక మాకు వరుసకైతే కొడుకు అవుతాడనమాట. ఇక మా కొడుకు పెళ్ళికైతే మేమైతే వెళ్తున్నాం అన్నమాట అండి. ఇంకా ఇక్కడ మా బాబు అయితే వెనకాల కూర్చోడంట. ఇక డైరెక్ట్గా తనే ఎక్కుతున్నాడు అనమాట, ముందు కూర్చుంటానని. ఇక మేమైతే కళ్యాణ మండపంకి అయితే రీచ్ అయ్యాము. అండ్ అదే అనమాట ఆడెపు వారి పెళ్లి సందడి. ఇక మేము వెళ్ళేసరికి అయితే మ్యారేజ్ సగం అయిపోయింది అనమాట. అంటే జీలకర్ర బెల్లం సెక్షన్ అయిపోయింది. ఇక అందరూ కూడా టిఫిన్స్కి వెళ్ళారు. ఎందుకంటే పెళ్ళి వచ్చేసి మార్నింగ్ 8:15కి అనమాట. ఇక ఆ టైంకి టిఫిన్ టైం కదా. ఇక పిల్ల పిల్లవాడు ఇక డ్రెస్ చేంజ్ కోసం వెళ్ళారు. మేము ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా టిఫిన్స్కి వెళ్ళారు. ఇక్కడైతే ఇక మా పూర్వీక్ చేసే అల్లరి అనమాట, అంతా ఇంత కాదు. ఇక టిఫిన్ చేయడానికని వెళ్తే అక్కడ దొర్లేస్తున్నాడు అనమాట వాడు, ఆ వంట దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి. ఇంకా టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇక మ్యారేజ్ అయితే జరుగుతుందనమాట. పిల్ల పిల్లవాడు ఇక డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడం అనేది జరిగిపోయిందనమాట. ఇంకా ఇక మ్యారేజ్ ఎలా జరుగుతుంది ఏంటి చూపిద్దామని నేనైతే ఇక మ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అండ్ ఇప్పుడు నేను వెళ్ళేసరికి అయితే అక్కడ ఆ కాళ్ళు కడిగిస్తున్నారనమాట. ఇక పెళ్లి కొడుకుది కాళ్ళు కడిగి ఆ తరువాత కన్యాదానం అయితే చేస్తున్నారండి. ఇలా కొబ్బరి బోండం చేతుల్లో పెట్టి పాలతోటి కన్యాదానం అయితే చేస్తున్నారు. ఇక పూజారి గారు అయితే మంత్రాలు అవి చదువుతున్నారు. పెళ్ళి మాత్రం చాలా బాగా జరిపించారు పూజారి గారు. అండ్ ప్రతిదీ కూడా సాంప్రదాయబద్ధంగా చాలా నీట్గా మంత్రాలు చదవడం కూడా చాలా స్పష్టంగా పెళ్ళి కూడా చాలా సేపు చేశారండి ఈ పూజారి గారు అయితే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మాకు అసలు వీడియోస్కి ఫొటోస్కి చాలా కోఆపరేట్ చేశారనమాట ఈ పంతులు గారు అయితే. అండ్ ఎందుకంటే అసలు వీడియోస్లో ఫొటోస్లో పడేలాగా డెకరేషన్ కూడా చేశారనమాట. కింద పూలదండలు ఉంటాయి కదండి వాళ్ళు మార్చుకునేటప్పుడు, అది కూడా అనమాట. ఇక కన్యాదానం అయిపోయిన తర్వాత అనమాట ఈ సెక్షను. అండ్ ఆ తర్వాత ఇక ఇంకా లాస్ట్లో వచ్చేది ఏముందండి, ఇక తాళి కట్టడమే కదా. ఇక ఆ ఘట్టం కోసమే అందరం అయితే ఎదురు చూస్తున్నాము. చూశారు కదా, ఇక్కడ పూజారి గారు చాలా చక్కగా డెకరేట్ చేస్తున్నారనమాట. ఆ తాళిబొట్టు కనబడేలాగా ఆ దండలు అన్నీ కూడా చాలా నీట్గా పెట్టి ఫోటోగ్రాఫర్స్కి పని లేకుండా కోఆపరేట్ చేస్తున్నారండి అసలు పూజారి గారు అయితే. ఇక ఇప్పుడైతే ఇక ఆ తాళిబొట్టుకైతే పూజ అనేది జరిపిస్తున్నారు.
నమోస్తుతే. మాంగళ్యం తంతు జీవన హేతు.
ఇలా తాళి కట్టడం అయితే అయిపోయిందనమాట. ఇక నూతన వధూవరులను ఆశీర్వదించడానికైతే అందరం కూడా సిద్ధంగా ఉన్నామన్నమాట. ఇక అక్కడ కనిపిస్తుంది అయితే మా చిన్నక్క, చిన్న బావ అనమాట. అండ్ ఇప్పుడు నూతన వధూవరులని అలా ఆశీర్వదిస్తున్నారండి అందరూ కూడా. ఇక పెళ్ళి అయితే బాగా జరిగిందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే మాకు అంటే మా గౌడాస్లో అండ్ అది కూడా ఒక్కొక్క ఇంటి పేరుని బట్టి ఒక ఆచారం అనేది ఉంటుందన్నమాట. వీరబాణం అనే ఆచారము. ఇక ఇది ఆడెపు వారి పెళ్లి సందడి కదండి. ఇక ఆడెపు వారికి వాళ్ళ ఇంట్లో జరిగే మగపిల్ల వాళ్ళ పెళ్లి తర్వాత సాయంత్రం పూట వీరబాణం అనేది చేస్తారనమాట. ఇక్కడైతే నేను మా అక్క ఆశీర్వదించి వెళ్తున్నామండి. అండ్ ఆ వీరబాణం ఎలా జరుగుతుంది ఏంటి అనేది నేనైతే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చిన
ఆ వీరబాణంలో ఏమేం చేస్తాము ఏంటి అనేదంతా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video.